Parade సావధాన్! Parade విశ్రామ్! Parade సావధాన్! Parade సావధాన్! Salute! Vande Mataram, Vande Mataram. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. శుభజ్యోత్స్నా పులకితయామిని, పుల్లకుసుమిత ద్రుమదళశోభిని, సుహాసిని సుమధురభాషిణి, సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం, వందే మాతరం. Salute down.
Now I invite Father Francis to come and speak two words about the Independence Day.
ఇక్కడ గుమికూడినటువంటి మన యొక్క విచారణకర్తలు, ముఖ్య అతిథులు, అదేవిధంగా ఇతర అతిథులందరికీ కూడా, దేశ పౌరులైనటువంటి మీకు అందరికీ కూడా శుభోదయం. మరి ముఖ్యంగా ఈరోజు మనందరికీ కూడా తెలిసినట్టుగా ఈరోజు మనందరము కూడా స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. మరి ఈ సంవత్సరం 79వ స్వాతంత్ర దినోత్సవాన్ని జరుపుకుంటూ ఉన్నాం. దేశ పౌరులమైనటువంటి మనం ఒకసారి ఈ యొక్క 79 సంవత్సరాలు ముందు వెనుకకు చూస్తే మనందరికీ కూడా కనబడుతూ ఉంది కష్టం. ఆ యొక్క ఫలితమే ఈరోజు మనందరం కూడా చూస్తూ ఉన్నాం. ఆ యొక్క రెపరెపలాడుతున్నటువంటి యొక్క జెండా, మూడు రంగుల జెండా మనందరికీ కూడా స్వేచ్ఛను, స్వాతంత్ర్యాన్ని, ఔదార్యమును ఇస్తూ ఉంది ఈ యొక్క దేశానికి. మరి ఆనాడు ఆ యొక్క దేశ పౌరులు మహాత్మా గాంధీ గారు అయితేనేమి, సాహెబ్ గారు అయితేనేమి, మరి ముఖ్యంగా అంబేద్కర్ అయితేనేమి, చాలామంది పౌరులు కూడా ఈ యొక్క స్వాతంత్ర్యం కోసం వారి యొక్క జీవితాలను అర్పించడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు మనమందరము కూడా ఈ యొక్క జెండాను చూస్తూ ఉంటే ఏమి మనందరికీ కూడా గుర్తు వస్తుందంటే, ప్రియ పౌరులారా, మనందరికీ కూడా స్వేచ్ఛ, స్వాతంత్రమైనటువంటి మానవ హక్కులు మనందరికీ కూడా గుర్తుకు రావాలి. మరి ఈరోజు ఈ యొక్క ఆధునిక కాలంలో చాలామంది కూడా ఆ యొక్క ఆధునిక హక్కులకు, మానవుల హక్కులకు వెనుకంజ వేస్తూ, తిరస్కరిస్తూ మనందరం కూడా ఏదో ఒక చోట జీవిస్తూనే ఉన్నాం. కానీ ఆ యొక్క జెండాను చూసినప్పుడల్లా కూడా మనందరము కూడా స్వాతంత్ర పౌరులము, మనందరికీ కూడా స్వేచ్ఛనిచ్చేటటువంటి యొక్క జెండాను గూర్చి మనందరము కూడా ఆ యొక్క స్వేచ్ఛతను, ఆ యొక్క స్వాతంత్రమును ఎల్లవేళ కూడా మనం జీవించినంత కాలం కూడా ఆ యొక్క దేశమందు ఆ యొక్క స్వాతంత్రము, స్వేచ్ఛ వర్ధిల్లాలని ఇప్పుడు ఈ యొక్క రెండు మాటలతో నేను అందరికి కూడా సెలవు తీసుకుంటూ ఉన్నాను.
Praise the Lord, praise the Lord, praise the Lord. ముందుగా ఈరోజు మనము రెండు పండుగలను కొనియాడుతున్నాము. ఒకటి మన మరీ తల్లి మోక్షారోహణ పండగ, రెండవది భారతదేశ 79వ స్వాతంత్ర దినోత్సవం. ముందుగా మన తణుకు విచారణ గురువులు మరి రెవరెండ్ ఫాదర్ బాలరాజు గారికి, సుపీరియర్ ఫాదర్ గారికి, మరియు ఫ్రాన్సిస్ ఫాదర్ గారికి, అలాగే మన నిర్మలా సిస్టర్స్, అలా సిఎంసి సిస్టర్లు, సంఘ పెద్దలు, మరియు సభ్యులు, లేమేస్ సభ్యులు, మన విశ్వాసులు, అలా మన విశాలకు చెందిన గ్రామాల విశ్వాసులందరికీ కూడా 79వ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ముందుగా మన దేశాన్ని ఆనాటి బ్రిటిష్ వారు వ్యాపార పబ్బముతో మన దేశాన్ని స్వాధీనం చేసుకోవడానికి ఎన్నో చిత్రహింసలు పెట్టి మన దేశాన్ని స్వాధీనం చేసుకోవాలని అనుకున్నారు. ఆనాటి సమయంలో మరి మహాత్మా గాంధీ ఇంకా అనేక మంది పౌరులు మరి మన దేశ స్వాతంత్రం కోసం పోరాడారు. ఆనాటి సమయంలో మరి మొదటి ప్రపంచ యుద్ధము 1914వ సంవత్సరం జరిగింది. ఆనాటి సమయంలో చాలా మంది మరణించారు. రెండవ ప్రపంచ యుద్ధము 1939వ సంవత్సరము జరిగింది. ఆనాటి సమయంలో చాలా మంది చనిపోయారు. 1942వ సంవత్సరములో సుభాష్ చంద్రబోసు 4000 మందిని ప్రోగు చేసి సైన్యముగా సిద్ధము చేసి యుద్ధానికి దిగారు. ఆ సమయంలో 1943, 44వ సంవత్సరములో సుభాష్ చంద్రబోస్ చనిపోయారని చెప్పి మరి భారత సైన్యము మరి పట్టుబట్టి మరి భారతదేశాన్ని మనము స్వాతంత్రం తెచ్చుకోవాలని చెప్పి ఆనాటి ఆగస్టు 15 1947వ సంవత్సరములో మనకి స్వాతంత్రము తీసుకుని వచ్చారు. ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనాలు. మరి అదే విధముగా మరి నేనైతే మిలిటరీలో మరి 17 సంవత్సరాలు చేసి మరి రిటైర్డ్ అయి వచ్చాను. వచ్చిన తర్వాత నేను దేవుని సేవ చేయాలని ఒక ఆశతో మరి ఇండిపెండెంట్గా 4 సంవత్సరాలు చేసిన తర్వాత ఎక్కడో లేదు, మనకు దగ్గరలోనే చర్చ్ ఉంది, మన తల్లి శ్రీ సభ ఉంది, కథోలిక సంఘం ఉంది, ఆ సంఘంలో సేవ చేయాలని చెప్పి ఉపదేశంగా నేను సేవలు అందిస్తూ ఉన్నాను. మరి అదే విధముగా ప్రియమైన సహోదరి సహోదరులారా, యేసు ప్రభు వారు పాపుల చేతికి అప్పగింపబడి సిలువ వేయబడి మరణించి పునరుద్ధానం అయినట్లుగా మరి యేసు ప్రభు వారు మరణించిన తర్వాత యేసు ప్రభు వారు ఆత్మ శరీరములతో మోక్షానికి ఎత్తబడ్డారు. మరి అదేవిధంగా మరి తల్లి కూడా మరి యేసు ప్రభు చనిపోయిన తర్వాత 3 నుండి 15 సంవత్సరాల లోపు ఆమె మరణించిందని చరిత్ర చెబుతుంది. ఎఫెసులో ఆసియా ఖండములో ఆమె మరణించినట్లుగా చరిత్ర చెబుతుంది. అయితే ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, మరి ఆమె కూడా ఆత్మ శరీరములతో మోక్షారోపణం అయినట్లుగా దేవదూతలు పరలోకానికి కొనుక్కోనట్లుగా చరిత్ర చెబుతుంది. 1950 మరి నవంబర్ 1వ తారీఖున 12వ భక్తినాథ పాపు గారు మోక్షారోహణ మాతా పండుగను కొనియాడాలని చెప్పారు. మరి అదే విధముగా మనమందరము కూడా ఎన్నో సంవత్సరాలుగా మరి మోక్షారోహణ పండుగ చేసుకుంటూ ఉన్నాము. మరి అదే విధముగా మనము మరి మొన్న ఫాదర్ గారు ఒక మెసేజ్ పెట్టారు, గుడి లోపల ఉంటే మతము, గుడి బయటికి వెళ్తే భారతీయులు అని చెప్పి. మనమందరము కూడా భారతీయులుగా మన దేశము కోసము, మన జాతి కోసం, మన మతము కోసము మనము ఎల్లవేళ కూడా విశ్వాసముతో, నమ్మకముతో మనమందరము కూడా పరలోక రాజ్యం వెళ్ళాలని, మోక్ష భాగ్యం పొందుకోవాలని ఈ మాటలు ముగిస్తూ ఉన్నాను. జనగణమన ఉంటుంది, తర్వాత సుందరమైన మోక్ష ఆఖరి. పెరేడ్ సావధాన్. సెల్యూట్. జనగణ మన అధినాయక జయ హే భారత భాగ్య విధాత. పంజాబ సింధు గుజరాత మరాఠా ద్రావిడ ఉత్కళ వంగ. వింధ్య హిమాచల యమునా గంగా ఉచ్చల జలధి తరంగా. తవ శుభ నామే జాగే, తవ శుభ ఆశీష మాగే, గాయే తన జయ గాథా. జనగణ మంగళ అధినాయక జయ హే భారత భాగ్య విధాత. జయ హే, జయ హే, జయ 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 హే. भारत माता की, भारत माता की, भारत माता की, మోక్షారోహణ మాతా की, మోక్షారోహణ మాతా की, తణుకు నిర్మల మాతా की, తణుకు నిర్మల మాతా की, తణుకు నిర్మల మాతా की.
దానిలో రెండు ప్రసంగాలు, మొదటిగా ఫాదర్ ఫ్రాన్సిస్ గారు, తర్వాత నడిపించి ఈ యొక్క కార్యక్రమాన్ని నడిపించినటువంటి పేతురు మాస్టర్ గారికి, మరియు జెండాను ఎగరవేసినటువంటి శేషబాబు గారికి, సహకరించినటువంటి నాని గారికి, మరియు మిగతా పెద్దలకు, గురువులకు, ఫాదర్ ప్రిన్సిపాల్ షాజీ ఫాదర్ గారికి, మరియు ఇక్కడ ఉన్నటువంటి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. God bless you. చివరిగా పాట పాడుకుని ఇది ముగిద్దాం. అదేవిధంగా వెళ్ళే ముందు అందరూ కూడా చాక్లెట్లు తీసుకుని వెళ్ళాలని తెలియజేస్తా ఉన్నాం.
సుందరమైన మోక్షరాజ్య మాతా వందనం. సుందరమైన మోక్షరా.